కేవలం అక్కడే కాదు, చదువుకున్న వాళ్ళ కూడా ఇలాంటి జరుగుతున్న క్రమంలో వారిని కూడా భాగంగానే ఈ 3 ఇయర్స్లో చేసుకున్న మన కార్యక్రమాలు సమీక్షించి ఇక ముందు మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మనం చేయాల్సిన పని సబ్ కమిటీ ద్వారా ఎలాంటి కార్యక్రమం చేపట్టాలి అనేది మనము.
Thank you sir. విద్యార్థుల్లో ఉన్న భయాన్ని పోగొట్టడం కోసమని మీ అందరికీ కూడా ఇంకా ఏ మూలనే ఒక క్లారిటీ ఇవ్వడం కోసం కూడా ఏంటంటే, దయ్యం ఎందుకు ఉంటారు అని అంటే అంటారు. ఎవరైతారు మరి అని అంటే ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇది మన సొసైటీ.
సంస్థ అయినటువంటి ఈ జన విజ్ఞాన వేదిక మన ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. తెలుగు రాష్ట్రాలలో, మిగతా రాష్ట్రాలలో అంధశ్రద్ధ నిర్మూలన సమితి అని మహారాష్ట్రలో ఇట్లా వివిధ పేర్లతోటి అక్కడ చలామణి అవుతుంది. ఇక్కడ ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా సైన్స్ ప్రజల కోసం, సైన్స్ ప్రగతి కోసం, సైన్స్ శాంతి కోసం సైన్స్. ఈ జన విజ్ఞాన వేదిక మీద ఒక అపోహ ఉంది, ఇది నాస్తిక సమాజము లేక కొన్ని మతాలకు వ్యతిరేకము అనేది ఉన్నది. జన విజ్ఞాన వేదిక ఏ మతానికి ఏ జాతికి కూడా వ్యతిరేకం కాదు. మూఢనమ్మకాల ముసుగులో ఏదైతే బాబాలు వాళ్ళు వీళ్ళు ఈ సమాజాన్ని మోసం చేస్తున్నారో ఆ మోసాల నుంచి జనాలను బయటపడేయాలనే ఉద్దేశంతో సైన్స్ నమ్ముకున్న దేశాలు ఇవాళ అభివృద్ధిలో పరిగెడుతున్నాయి. మనం కూడా అదే బాటలో వెళ్ళాలి. ఈ మూఢనమ్మకాల బారిన పడి పల్లెటూళ్ళలో గ్రామాలలో ఈ మరణాలు సంభవించకుండా వాళ్ళకు విజ్ఞానాన్ని అందించి దవాఖానాలోకి వెళ్ళి వైద్యుల దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకునే విధంగా మేము ప్రోత్సహించడమే మా ప్రధాన కర్తవ్యము. దయచేసి ప్రజలందరూ కూడా ఈ సైన్స్ కార్యకర్తలను ఆదరించి ప్రజల్లో ఈ సైంటిఫిక్ టెంపర్ను రాజ్యాంగం ప్రకటించినటువంటి హక్కును అమలయ్యేటట్లు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ.